200K special అంట. 8 బజ్జీలు 20 రూపాయలు. Natural hydration drink. Hi hello నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి టైం అయితే ప్రెసెంట్ 3:30 మార్నింగ్ అవుతుంది. రాజమండ్రి వైపు వెళ్ళి అక్కడ చిన్న పని ఉంది, అది చేసుకొని తర్వాత విజయవాడ వెళ్ళి తర్వాత హైదరాబాద్ వెళ్ళి ఇంకా కంటిన్యూస్ గా కొద్దిగా షాపింగ్ ఇవన్నీ ఉన్నాయి. మీరు చాలా మంది అడుగుతారు ఎప్పుడు ఏంటి విజయవాడ హైదరాబాద్ విజయవాడ హైదరాబాద్ వేరే సిటీస్ లేవని చెప్పి. అంటే విజయవాడ హైదరాబాద్ లోని కొద్దిగా ఎక్కువ ఫ్రెండ్స్ ఉండి లేకపోతే అంటే వెళ్ళే దారిలోనే కదా అని చెప్పేసి ఆగుతాను. నార్మల్ గా వైజాగ్ హైదరాబాద్ కి అప్ అండ్ డౌన్ చేస్తాను, మధ్యలో విజయవాడలోని హాల్ట్ తీసుకుంటాను అనమాట. అందుకనే మీకు అవి ఎక్కువ వీడియోలు వస్తాయి. బట్ వేరే సిటీస్ కూడా నేను పక్కగా ప్లాన్ చేస్తాను, వేరే సిటీలు కూడా తిరుగుతాను. సో ఈసారికి మాత్రం ఇంకొకసారికి అడ్జస్ట్ అవ్వండి, నెక్స్ట్ నుంచి వేరే సిటీ వీడియోస్ కూడా వస్తాయి. సో దాంతో పాటు మన ఇన్స్టాగ్రామ్ లో 200K followers అయిపోయింది. లాస్ట్ నైట్ ఆ 200K celebration మన హ్యారీ ఎలా సెలబ్రేట్ చేసాడు ఏంటనేది వీడియో కంటిన్యూ చేయండి. ఇప్పుడైతే ప్రెసెంట్ విజయవాడ స్టార్ట్ అవుతున్నాం. దారిలో ఎక్కడైనా మేము టిఫిన్ ఆగేదాకా నిన్న నైట్ ఏం జరిగిందో చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. సో గైస్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే మా వాళ్ళు నో హోటల్కి వెళ్దాం అని చెప్తున్నారు. ఏంటో సంగతి చూద్దాం పదండి. ఇది స్విమ్మింగ్ పూల్, అది బీచ్. చూసారా ఆ వ్యూ ఎలా ఉందో? నైస్. డబ్బున్న వాళ్ళు ఎలాగే చిల్ అవుతారులే గైస్. ఈ వ్యూ చూసారా రెక్కల ఎంత బాగుందో. ఈ అన్ని రూమ్లు ఇలాగా బీచ్ ఫేసింగ్ లో ఉంటది. ఇక్కడ వ్యూ అండ్ వైబ్ రెండు అద్దరిపోతాయి. సో గైస్ యాక్టర్లు క్రికెటర్లు అందరు ఉండే ఈ రిచ్ హోటల్ తీసుకొని వచ్చి ఏదో చిన్న కేక్ కట్ చేయిస్తున్నారు గైస్. 200K special అంట. ఏ దాని ప్రైస్ నీకు తెలుసా? మీకు 5 స్టార్ హోటల్లోని చిన్నవే ఉంటాయి అన్ని. అంటే చిన్నవే అంటే అదే సైజ్, చిన్న క్వాంటిటీలోనే ఉంటాయి కానీ ఎక్కువ ప్రైస్ అది. Hi bro. Hi hi bro.
Hello bro. Hi hi hi.
నీ బ్రోయే అంటాను. Hi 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 bro, after long time ఎలా ఉన్నావు బ్రో?
బాగున్నా బ్రో, నువ్వు ఎలా ఉన్నావు?
మొత్తం ఫుల్ కొత్త లుక్ లోనే వచ్చావు అసలు. సో మన కిరణ్ బ్రో, హాయ్ బ్రో.
హీరోరా, నాకు సినిమా రిలీజ్ అవుతుంది.
బాబు వెదర్ మ్యాన్, ఇంకా ఇంకా ఎన్ని రోజులు వర్షం పడుతుందో చెప్పు.
ఇంకొక 10 days.
అది నిన్నైతే గుల్లగొట్టింది వర్షం.
నువ్వు అడగడం బాగుంది. నువ్వు అడగడం చెప్పడం అందరూ హ్యాపీ, ఫుల్ హ్యాపీ.
అన్న నువ్వు హ్యాపీయే కదా? హాయ్ అన్న.
అందరికి నమస్తే.
హాయ్ గురు. ఏ ఫుల్ బిజీ మన హరి. హరి ఇటు చూడు హరి.
బాగాలేదా కేక్? ఎలా ఉంది కేక్?
అబ్బా సూపరు. ఏ మనోడు హ్యారీ రిచ్ అని ఊరికే అనలేదు నేను, ఇలాగే ఉంటది.
చేయలేదండి.
హాయ్ గురు.
కమాన్ కమాన్ బ్రో, పెట్టేస్తున్నా.
ఏ 1 crore. Hi bro.
దగ్గరికి రండి గాలి.
Wow, what match box.
అరే కిరణ్ రాకపోతే నేను రాను రా.
Hello, ఏంటి బ్రో,
నువ్వు రాకపోతే నేను రాను.
నువ్వు రాకపోతే హరి రా.
మీరు ఎవరు రాకపోతే మాకే కేక్.
కేక్ అయితే పర్లేదు.
నో వాటర్ లో మ్యాచ్ బాక్స్ మీరు ఎప్పుడైనా చూసారా? Costly match box. ఏడా మౌలి?
నోట్లు మ్యాచ్ బాక్సా? అయ్యా మ్యాచ్ బాక్స్ కూడా అంత ప్రీమియం ఉంది అయ్యా.
బాగా ఎక్స్పీరియన్స్డ్ గా వెలిగిస్తున్నాం.
మరి
ఏ అదిగే ఆరిపోయింది.
వేస్ట్ తీసే తీసే.
ఏ గురు అక్కర్లేదులే గురు, పెట్టేస్తున్నారు బ్రో.
వద్దులే, బ్రో అగ్గిపుల్ల పెట్టు బ్రో, లేదంటే
ఒరే అరుణ్,
ఆడికి మధ్యలో
గాలి నేను ఒకేసారి ఊదేస్తాం. బ్రో బ్రో
ఏ, నాకు చిరాకు పోయింది.
బ్రో
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
బ్రో ఒకసారి అగ్గిపెట్టి ఇవ్వు బ్రో, ఒక పుల్ల ఇవ్వు బ్రో, ఒక పుల్ల ఇవ్వు బ్రో.
మామూలు దాంతో రీఫిల్ పెద్ద మనిషి వస్తున్నారు, ఆగు.
కాదు, నువ్వు మధ్యలో ఉంటే బాగుంటుంది.
ఆగన్నా. అంటే మాట్లాడితే గాలికి ఆగిపోద్ది అంట.
అరే కొవ్వు తిరిగేసి ఎందుకురా?
అన్నాడికి ఇదే వెలిగించలేకపోతున్నాడు, ఇంకేం వెలిగిస్తాడు అన్న?
అరే ఆడికి వెలుగుతున్నారు అవి. అరే ఏదో మ్యాజిక్ రా, there something.
Happy new year.
ఊదు ఊదు.
200 మిలియన్ అంట. అందరూ రండి. అన్న, రా అన్న, ఇలా రా అన్న.
పెద్ద
వెనకాల స్విమ్మింగ్ పూల్ ఉంది, వద్దు అలాంటివి చేయక.
హ్యాపీ బర్త్డే మౌలి.
కౌలియా?
మళ్ళీ పుట్టారు నువ్వు.
హ్యాపీ బర్త్డే నా.
కోహ్లీ అంటున్నాడు చూడు.
Happy 200K Mouli.
Kohli అంటున్నాడు.
కనీసం నవ్వు కూడా లేదు ఇట్లా ముఖంలో.
బాబు కోహ్లీ అంటున్నాడు.
ఏ, రా ఇటు రా.
ఉండు ఉండు.
అరే ఫోన్ వస్తుంది మౌలి.
Thank you, thank you, guys.
వెళ్ళండి.
రండి.
వెళ్ళాలి మీరు.
మళ్ళీ ఫోన్ చేయాలని.
ఏమైంది?
అలా ఉండు.
Gold plate, gold plate, gold plate తినే తిను, నువ్వే తినాలి.
అవును, జూమ్ చేస్తాను.
చాక్లెట్ అయితే కార్డ్బోర్డ్ అనుకున్నాను నేను.
Okay okay done.
పేరు రాసింది. ఈరోజు చీట్ డేలే.
ఈ రోజే చేయటమే కదా.
What I talking?
Bro ఇంట్లో చేస్తారు కదా, వాళ్ళు అందరూ కేక్ అయితే
బాగుంది, కేక్ బాగుంది. Thanks Harry.
పూల్లో పడేయాలన్నా ఎత్తుకోవడం అందరూ చేస్తారు.
అందరూ పెట్టారు లేదు మౌలికి. అరే నేను ఇంకోటి పెడతాను మౌలికి. అందరూ పెట్టారు.
ఇంకొకసారి పెడతా అన్నారు.
A cake is very nice yeah.
అరే రవి, అరే రవి, అరే పెడుతురా.
పెట్టాను, నువ్వు తిను. పెట్టానంటే పెట్టు.
చూడండి పప్పలు కొనుక్కున్నాం గైస్, పప్పలు, బఠానీలు, జంతికలు. అన్న hydration, hydration, natural hydration drink, కొబ్బరి బొండం వాటర్ కూడా తీసుకున్నాం. టైం 4:43 అయింది. ఆల్మోస్ట్ వెంపాడు దాకా వచ్చాం. అన్న ఎంత అన్నా అది కొబ్బరి బొండం 1 లీటర్ బాటిల్? 130 రూపాయలు. అంటే 3 బొండాలు వేసాడా?
6 బండలు పడ్డాయి.
చిన్నవా? వాటర్ ఎక్కువ లేవైతే నార్మల్ గా అయితే 2-3 ఇట్లకే నిండిపోద్ది.
కొంతమంది ఒకదాంతో నింపేస్తారు, బట్ it's okay. దారిలోని ఇంకా టిఫిన్ షాప్ లో ఇంకెక్కడ కనిపించలేదు, ఓపెన్ లేవు.
సాటిస్ఫాక్షన్ ఉందబ్బా. ఒక్కొక్క బోండానికి 40 రూపాయలు చెప్పారు. 4 బోండాలు అంటే 160 అంటే బాగా తక్కువ వచ్చింది, తక్కువ వచ్చింది.
సో అది దారిలో వెళ్తూ వెళ్తూ ఎక్కడ ఒక దగ్గర కరెక్ట్ గా 5:30 అలాగ అయ్యేసరికి మేము ఎక్కడికో ఒక దగ్గరికి మంచి టిఫిన్ స్పాట్ ఉంటది, ఇక్కడ తింటాం. బట్ ఇప్పుడు కొద్దిగా ఆకలేస్తుంది కాబట్టి ఇలా చిన్న బఠానీలు తీసుకొని ఇవి తినుకుంటూ వెళ్ళిపోతాం ఇంకా అది. సో గైస్ వెళ్ళే దారిలోనే ఇక్కడ ఒక మంచి చిన్న టిఫిన్ స్పాట్ దగ్గర ఆగాము. సో గైస్ ఇక్కడైతే 4 గారెలు, చిన్న చిన్న గారెలు ఉన్నాయి చూసారా, 4 గారెలు 4 బజ్జీలు అయితే తీసుకున్నాం ఫస్ట్. ఇవి వచ్చేసరికి 8 బజ్జీలు 20 రూపాయలు, ఇవి 4 గారెలు 20 రూపాయలు అంట. చాలా రీజనబుల్. మొత్తం అంతా కట్టెల పొయ్యి మీదే చేస్తున్నారు. నాకు ఎందుకో వెళ్ళే దారిలోని వేరే టిఫిన్ స్పాట్స్ కంటే ఇది కొద్దిగా ఇక్కడ ఆపాలనిపించి ముందు దాకా వెళ్ళిపోయి రివర్స్ చేసుకొని వచ్చాను మళ్ళీ. బా భలే ఉంది.
సో గైస్ ఫైనల్ గా విజయవాడ అయితే వచ్చేసాం. అండ్ దారిలో మేము ఆగిన దగ్గర టిఫిన్ షాప్ అయితే నార్మల్ గా వేరే దగ్గర ఎక్కడైనా ఒక మంచి టిఫిన్ స్పాట్ దగ్గర రాదు అనుకున్నాను, కానీ వెళ్ళే దారిలోని నాకు ఆ కట్టెల పొయ్యి మీద చేసే ఆ టిఫిన్ చూడగానే ఒక బామ్మగారు కూడా ఉన్నారు అక్కడ, చూడగానే అక్కడే తినాలనిపించింది. ఎందుకో నాకు ఇలాంటి చిన్న చిన్న స్పాట్స్ దగ్గర ఆ చట్నీ గానీ ఆ టేస్ట్ గానీ చాలా బాగా అనిపిస్తుంది. అందుకనే నాకు కనిపించినప్పుడల్లా ఆగి తింటాను అక్కడ. అప్పుడు మేము వెళ్ళే టైంకి గారె బోండా ఇడ్లీ ఉండాలి. ఆ ప్లేస్ లోని నార్మల్ గా దోశ పూరి అలాంటివి బాగుంటాయి ఇంకా. సో ఇడ్లీ అంటే టేస్ట్ అన్ని బాగున్నాయి. 4 ఇడ్లీ 20 రూపాయలు, 8 బోండాలు 20 రూపాయలు, 4 గారెలు 20 రూపాయలు అంట. టేస్ట్ కూడా చాలా బాగుంది. సో మొత్తం అంతా గట్టిగా తినేసి అక్కడ నుంచి ఇంకా నాన్ స్టాప్ గా అదొక ఎనర్జీలా ఇచ్చిందనమాట. డైరెక్ట్ గా అక్కడ నుంచి విజయవాడ అయితే వచ్చేసాం. ఇదైతే నార్మల్ గా ఒక క్యాజువల్ వ్లాగ్ లాగా చేశాను. మళ్ళీ రేపటి నుంచి మళ్ళీ నార్మల్ ఫుడ్ వ్లాగ్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ దాంతో పాటు నిన్నటి వీడియో చూసారు కదా, 200K celebrations. So చాలా సింపుల్ గా నీట్ గా చేసేసుకున్నాం, చాలా హ్యాపీ అనిపించింది. మెయిన్ గా చెప్పాలంటే ఈ సెలబ్రేషన్స్ కంటే ఎక్కువ ఇంపార్టెంట్ ఏంటంటే మీ సపోర్ట్ అండ్ లవ్ చూపించినందుకు ఫర్ ఎవర్ గ్రేట్ఫుల్ గా ఉంటాను నేను. సో ఇలానే సపోర్ట్ చేస్తూ మీ ప్రేమను చూపిస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి ఇంకా మీకు నేను కనెక్టెడ్ గా ఉంటాను అండ్ నా ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేసుకుంటాను. సో మీలో ఎవరైనా ఇంకా ఇంకా చాలా మనం food distributions, food content, like fun videos ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాను. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఎవరైనా ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అవ్వకపోతే @MouLivingLife అని ఉంటుంది, వెళ్ళి ఫాలో అవ్వండి, మీ సపోర్ట్ అక్కడ కూడా చూపించండి. సో అదిగా ఈ సంగతి. సో ఇక్కడ నుంచి డైరెక్ట్ గా ఇంకా విజయవాడలో కొద్దిగా ఏదైనా వీడియో చేసుకొని హైదరాబాద్ వెళ్ళిపోతాను చెప్పాను కదా. ఇదే మీకు లాస్ట్ టైం విజయవాడ హైదరాబాద్ విజయవాడ హైదరాబాద్ వైజాగ్ కాకుండా నెక్స్ట్ ఇంకా వేరే సిటీస్ అయితే ప్లాన్ చేశాను. వేరే సిటీ వీడియోస్ అయితే కంపల్సరీగా మీకు ఈ మంత్ ఎండ్ కల్లా వచ్చేస్తాయి. అదనమాట గైస్ సంగతి. ఈ వీడియో మీకు నాకు తెలుసు కొద్దిగా బోరింగ్ గా ఉండొచ్చు, బట్ స్టిల్ కొంచెం నచ్చినా సరే ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియో ఎంతతో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.